హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో క్యాబేజీ సెనగపప్పు కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా శనగపప్పు నానబెట్టుకుని పక్కన ఉంచుకోవాలి కొంచెం. అలాగే క్యాబేజు, ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసుకుని వేయించుకోవాలి. ఇందులో కొంచెం సాల్టు, టేస్ట్ తగ్గ సాల్టు, పసుపు వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు తీసుకుని ఇందులో వేసుకుని వేయించుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిలో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్ తగ్గ కారం వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా చిన్నగా కట్ చేసిన క్యాబేజీ ముక్కలు కూడా ఈ శనగపప్పు దాంట్లో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా బాగా కలిసేలా కలుపుకుని కుక్కర్ మూతకి విజిల్ పెట్టకుండా కాసేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గితే క్యాబేజీ స్మెల్ పోతుంది. ఇలా మగ్గి బాగా వేగిన తర్వాత దీనిలో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని కుక్కరు మూత పెట్టేసుకుని విజిల్కి పెట్టేసుకోవాలి. ఒక 3 విజిల్స్ రప్పిస్తే శనగపప్పు అలాగే క్యాబేజ్ కూడా బాగా ఉడుకుతుంది. ఇది చాలా హెల్దీ అలాగే టేస్టీ కూడా ఉంటుంది. కుక్కర్ విజిల్ తీసేస్తే ఇలా దగ్గరికి అయిపోయి ఉంటుంది. మీకు ఇంకా దగ్గరికి అవ్వకపోతే కొంతసేపు స్లిమ్లో ఉడికించుకోండి. కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకుని కలుపుకొని కొంచెం కొత్తిమీర ముక్కలు కూడా వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన శనగపప్పు క్యాబేజీ కర్రీ రెడీ అవుతుంది. Thank you.